Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochana Rani గారు రాసిన కీర్తి కిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? ఉదయం కాఫీ తాగుతుండగా కిషోర్ దీనికి పూర్తిగా విరుద్ధంగా తన దగ్గర నుంచి వాగ్దానం తీసుకున్నాడు. అతను నిద్రలేపి త్వరగా రమ్మనమని బాత్రూంలోకి తోసిన వెంటనే స్వర్ణ చకచక ముఖం కడుక్కొని బయటకు వచ్చేసింది. అప్పటికే పని మనిషి కాఫీ తెచ్చి అక్కడ పెట్టి వెళ్ళింది. కిషోర్ తనే స్వయంగా కప్పులో కాఫీ పోసి తెచ్చి స్వర్ణ చేతికిచ్చాడు. తొమ్మిది గంటలకి రిపోర్టర్స్ స్వర్ణని ఇంటర్వ్యూ తీసుకోవడానికి వస్తున్నారని, వాళ్ళు తప్పకుండా పెళ్లి సంగతి ఎత్తుతారని, స్వర్ణ కాబోయే భర్తగా తనని చెప్పమని కోరాడు. స్వర్ణ బుగ్గల్లో గులాబీలు పూసినట్టయింది. అమ్మకి చెప్పొద్దు అంది. కానీ కిషోర్ అంగీకరించలేదు. ఇందిరమ్మను ఆశ్చర్యపరుద్దామని అన్నాడు. ఇది ఆవిడ ఊహించని విషయం కాదని, ప్రోత్సహిస్తుందే తప్ప నిరాశపరచదని అన్నాడు. స్వర్ణ ఈరోజు హఠాత్తుగా ఈ అభిష్టం తెలిపితే ఈ వార్త అందరికీ కుతూహలంగా ఉంటుందని, మనం చేసే ఏ పనైనా ఉత్సాహంగా, మెరుపు మెరిసినట్టుగా, పిడుగు పడినట్టుగా అందరూ ఉలిక్కి పడేలా ఉండాలని అన్నాడు కిషోరు. ఫారెన్ టూర్ వెళ్లే ముందు వివాహం జరగటం మంచిది. అంటే పెళ్లి చేసుకుని వెళితే ఇద్దరి మధ్య అరమరికలు ఉండకుండా హాయిగా ఆనందంగా గడపచ్చు అని చెప్పాడు. స్వర్ణ ఆలోచించింది. తల్లి కిషోర్ అంటే చూపే అభిమానం, చనువు ఇన్ని రోజులుగా గమనిస్తూ వచ్చిన స్వర్ణకి ఇందులో తల్లిని బాధ పెట్టేది ఏదీ లేదని అనిపించింది. అడిగిన దానికి సమాధానం లేకుండా తలదించుకొని చూపులు నేల మీదకి వాల్చుకొని బొమ్మలా నిలబడిన కూతుర్ని తదేకంగా గమనించిన ఇందిరమ్మగారు తను చెప్పిన మాట స్వర్ణకి అంతగా నచ్చలేదని గ్రహించింది. అందుకే మరింత అనునయంగా నచ్చ చెబుతున్నట్లుగా అంది. చూడు తల్లి, నీకు బుద్ధి తెలిసినప్పటి నుంచి నేను చెప్తూనే ఉన్నాను. ఇప్పుడు ఇంకోసారి మళ్ళీ చెప్తున్నాను. నువ్వు అందరి ఆడపిల్లలా కాదు. నాకు కూతురుగా పుట్టడం నీ ప్రత్యేకత. నీకు తల్లిగా అవటం నా అదృష్టం. నేను నీ మనసును తెలుసుకోవటం లేదని పొరపాటుగా కూడా అనుకోవద్దు. కిషోర్ అంటే నీకెంత ఇష్టమో నాకు తెలుసు. నాకు కూడా అతనంటే అభిమానమే. కానీ అతను ఫారెన్లో చాలా సంవత్సరాలుండొచ్చాడు. నాలుగు రోజుల క్రితం మీ నాన్నగారి పేరిట వచ్చిన ఉత్తరంలో స్వర్ణ చివ్వున తలెత్తి అసహనంగా చూసింది.
మమ్మీ, నువ్వు ఆ ఆకాశరామన్న ఉత్తరాన్ని నమ్ముతున్నావా? అది తప్పకుండా ఆ మూర్తిగాడి పనే అయ్యుంటుంది. అయితే నాకంటే సంతోషించే వాళ్ళెవరూ ఉండరు. అవ్వాలని నేను కూడా కోరుకుంటున్నాను. అయినా కూడా మనం జాగ్రత్త పడటంలో తప్పే ఉంది. బోస్టన్లో ఒక ఆవిడుంది. ఆవిడకి మన ఆంటీ వాళ్ళు బాగా పరిచయమే. నేను ఆవిడకు ఉత్తరం రాసి కనుక్కుంటాను. ఈ లోపల నువ్వు మాత్రం తొందరపడొద్దు. మమ్మీ, మనం ఇలా అనుమానపడుతున్నామని తెలిస్తే కిషోర్ మన వాకిట్లో కూడా రాడేమో. ఆ మాట వినగానే ఇందిరమ్మకు ఒళ్ళు మండింది. స్వర్ణ తను బాగుకోరే తల్లి వైపు కాకుండా నిన్న మొన్న వచ్చిన కిషోర్ వైపే ఎక్కువ ఆలోచించటం ఆవిడ భరించలేకపోతుంది. కానీ తన కోపం స్వర్ణ ముందు బయటపడనీయలేదు. అందుకే కదమ్మా మనం కిషోర్ దగ్గర ఈ ప్రసక్తి తీసుకురావద్దు అనుకుంటుంది. ఈ ఉత్తరమే లేకపోతే నేనే స్వయంగా ఈ రోజున వాళ్లతో కిషోర్ నాకు కాబోయే అల్లుడని చెప్పేసి ఉండేదాన్ని. ఇది కేవలం నీ భవిష్యత్తు కోసం, నీ క్షేమం ఆలోచించి చేస్తున్న పని అని నువ్వు తెలుసుకోవాలి. ఇంకొకటి కూడా నీకు చెప్తున్నాను. రిపోర్టర్స్ నిన్ను ఈ పెళ్లి గురించి అడిగినప్పుడు నువ్వు పొరపాటుగా కూడా నా వైపు కానీ కిషోర్ వైపు కానీ చూడొద్దు. ఇది నీ ఉద్దేశమేనన్నట్టుగా మాట్లాడాలి. వాళ్ళని కిషోర్ని నమ్మించగలగాలి. ఏం సరేనా? స్వర్ణ అలవాటుగా సరేనన్నట్టుగా తలూపింది. కానీ తల్లి మాటలతో మళ్ళీ సందిగ్ధంలో పడింది. ఆవిడ ఈ మాటలను తనకు ముందే చెప్పినంటే కిషోర్కి పొరపాటున కూడా వాగ్దానం చేసి ఉండేది కాదు. తల్లికి కిషోర్ అంటే ఇష్టమే, కానీ వెధవ ఉత్తరమే ఈ అనుమానం తెచ్చిపెట్టింది. ఇప్పుడేం చెయ్యటం? తల్లి మాటను మన్నించటమా లేక కిషోర్ని కాదంటమా? కిషోర్ అంటే తలమునకలయ్యేటంత ప్రేమలో ఉన్న స్వర్ణకి తల్లి భయం అర్థంలేని అనుమానంగా అనిపించింది. ఇందిరమ్మ గారు కూతురు వెంట రాలేదు. వాళ్ళకి టిఫిను కాఫీ ఏర్పాటు చేసే నెపంతో వంట ఇంటి వైపు వెళ్ళింది. స్వర్ణ డ్రాయింగ్ రూంలోకి వచ్చింది. అక్కడ నలుగురైదుగురు కూర్చొనున్నారు. కిషోర్ వాళ్లతో మాట్లాడుతున్నాడు. వాళ్ళంతా స్వర్ణని చూడగానే విష్ చేశారు. స్వర్ణ అందరికీ నమస్కారం చేసింది. కిషోర్ వాళ్ళ నలుగురిని పేరు పేరున స్వర్ణకి పరిచయం చేశాడు. రిపోర్టర్స్ చాలా ఉత్సాహంతో స్వర్ణతో సంభాషణకి దిగారు.
స్వర్ణని ఇంటర్వ్యూ చేయటం అంటే వాళ్ళకి చాలా సరదా. స్వర్ణ ఒకసారి చెప్పిన మాటకి మరో ఇంటర్వ్యూలో అంటున్న సంగతికి బొత్తిగా పొంతన లేకుండా మాట్లాడుతుంది. ఒకసారి దేవుడంటే నమ్మకమే లేదంటుంది. మరోసారి నేను చాలా భక్తిపర్రాల్ని, ఉదయం లేవగానే దేవుడికి నమస్కరించందే ఉండలేనని అంటుంది. ఒకరి దగ్గర తనకు చాలా ఇష్టం అని చెప్పిన విషయం మరొకరి దగ్గర వట్టి బోర్ అంటుంది. ఒక రిపోర్టర్ దగ్గర మాట్లాడినట్టు మరొకరి దగ్గర మాట్లాడదు. రకరకాలుగా ఉన్న ఈ విభిన్న అభిప్రాయాలు విన్నవాళ్ళు ఈ అమ్మాయిలో అందమే తప్ప తెలివితేటలు శూన్యం అని అనుకునేలా ప్రవర్తిస్తుంది. కానీ కాస్త జాగ్రత్తగా పరిశీలించి స్వర్ణని దగ్గర నుంచి గమనించిన ఎవరికైనా స్వర్ణ ఆ విధంగా మాట్లాడటంలో అమాయకత్వం కాకుండా ఎదుటివారిని తికమక పెట్టి తమాషా చేసే చిలిపి స్వభావమని గ్రహిస్తారు. వాళ్ళు రకరకాలుగా గబగబా అడుగుతున్న ప్రశ్నలకి స్వర్ణ తడుముకోకుండా చెబుతున్న జవాబులన్నింటినీ కిషోర్ చిరునవ్వుతో వింటున్నాడు. ఇందిరమ్మ గారు స్వర్ణని తర్ఫీదు చేసిన తీరు సామాన్యమైంది కాదని అతను అనుకుంటున్న సంగతి మరోసారి రూఢిగా తెలిసింది. చివరికి కిషోర్, స్వర్ణ ఇద్దరూ ఎదురుచూసిన ప్రశ్న వారిలో ఒకరి వెంట రానే వచ్చింది. మేడం, ఇంత చిన్న వయసులో మీరు ఇంత పేరు, ప్రతిష్టలు, డబ్బు సంపాదించుకున్నారు. మిమ్మల్ని ఆంధ్రదేశంలో యువకులు ఎంతోమంది ఆరాధ్య దేవతగా భావిస్తున్నారని మాకు తెలుసు. ఇంతమంది హృదయాన్ని దోచుకున్న మీ మనసులో ఎవరైనా? స్వర్ణ చూపు రెప్పపాటుగా కిషోర్ వైపుకు మళ్ళింది. అతని కళ్ళు లాలనగా ప్రేమగా చూశాయి. ఆ చూపుల్లో మహత్యం ఏమిటో గాని స్వర్ణకి జీవితంలో మొట్టమొదటిసారిగా తల్లిని ఖాతరు చేయాలని అనిపించలేదు. తల్లి చేసిన హెచ్చరిక, వేడుకోలు పక్కకు నెట్టేసింది. కిషోర్ని సంతోషపెట్టడమే తన ఆనందం అనిపించింది. ఇదిగో నా కలలో రాజకుమారుడు ఇక్కడే ఉన్నాడు. మేం త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాం, కిషోర్ వైపు వేలు పెట్టి చూపిస్తూ అనేసింది. ఈ వార్త వాళ్ళు ఊహించనిదేం కాదు. అయినా సరే ఓ అంటూ అప్పుడే మొట్టమొదటిసారిగా తెలుసుకున్నంత ఆశ్చర్యం నటిస్తూ ఇద్దరికీ అభినందనలు తెలిపారు. స్వర్ణని కిషోర్ని పక్కపక్కన నిలబడమని గబగబా ఫోటోలు తీయసాగారు. ఇందిరమ్మ గారు అక్కడికొచ్చింది. కంగ్రాచులేషన్స్ ఇందిరమ్మ గారు, మీ అమ్మాయికి పెళ్లి కాబోతున్న శుభవార్త విన్నాం. కిషోర్ లాంటి వ్యక్తిని అల్లుడిగా పొందుతున్న మీరు అదృష్టవంతులు.
రిపోర్టర్స్ నలుగురు స్వర్ణని మర్చిపోయినట్టుగా ఆవిడ చుట్టూ చేరారు. ఎంగేజ్మెంట్ ఎప్పుడండి? పెళ్ళి ఎలా చేయాలనుకుంటున్నారు? మన మామూలు సంప్రదాయంగానా లేక రిజిస్టర్ మ్యారేజా? మీ అమ్మాయిని చాలా అపురూపంగా పెంచుతున్నానని ఇదివరకు ఒకసారి ఇంటర్వ్యూలో నాతో అన్నారు. ఇప్పుడు అందరు ఆడపిల్లల్లా మీ అమ్మాయికి కూడా మీరు పెళ్లి చేస్తున్న ఈ సందర్భంలో మీకెలా అనిపిస్తోంది? ఇన్ని రకరకాల ప్రశ్నలతో వాళ్ళు ఆవిడ్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. కానీ ఇందిరమ్మ గారికి ఈ మాటలేమీ వినిపించటం లేదు. ఆవిడ ముఖం పాలిపోయినట్టయింది. ఆవిడ రెప్ప వాల్చకుండా స్వర్ణ వైపు చూడసాగింది. స్వర్ణ ముఖంలో తల్లి చూపుల్ని ఎదుర్కోలేనట్టుగా కంగారు, తోట్రుపాటు కనిపించింది. ఇది చూసిన కిషోర్ చప్పున తను కల్పించుకుంటూ, నా మాట ఒకటి వినండి. ఇప్పటి వరకు ఈ విషయం నాకు కూడా తెలియదు. ఇది పూర్తిగా స్వర్ణ అభిష్టం అంటూ కంగారు నటించాడు. చాలా అన్యాయం సార్. మీ మనసులో మాట తెలుసుకోకుండానే స్వర్ణ ఆ మాట చెప్పారంటారా? అఫ్కోర్స్ అనను, కానీ మా వివాహం ఇందిరమ్మ గారు సరేనంటే గాని జరగదు. భలేవారే, స్వర్ణలత తల్లికి తెలియకుండా ఆవిడ ఇష్టానికి వ్యతిరేకంగా ఏ పని చెయ్యదని మాకు బాగా తెలుసు. అయినా ఆ అనుమానం కూడా ఎందుకు? ఆవిడ్నే అడుగుదాం. ఏమండి ఇందిరమ్మ గారు, ఈ పెళ్లి మీ ఇష్టంతో జరుగుతుందో లేక మీ అమ్మాయి స్వయం నిర్ణయమా? ఇందిరమ్మ గారు తదేకంగా చిరునవ్వుతో చెక్కు చెదరకుండా నిలబడి ఉన్న కిషోర్ వైపు చూస్తోంది. ఆగ్రహం బిగపట్టుకున్నట్లుగా ఆవిడ ఉచ్ఛ్వాస నిశ్వాసలు వేగం పెరిగినాయి. కిషోర్ తెలివిగా స్వర్ణను లోబర్చుకున్నాడు. అతి తెలివిగా తనల్ని మాట్లాడలేని ఇరకాటంలో పెట్టేశాడు. అయినా సరే ఆవిడ ఆవేశపడలేదు. లోకజ్ఞానమంతా కూడదీసుకున్నట్టుగా తమాయించుకొని నిలబడింది. బలవంతంగా చిరునవ్వు తెచ్చుకుంటూ, మా స్వర్ణ సంతోషమే నాకు ముఖ్యం. పెళ్లి విషయంలో నిర్ణయం దానికే వదిలేశాను అంది. వెరీ గుడ్, చాలా మంచి పని చేశారు. అందరూ మరోసారి ఆవిడ్ని అభినందించసాగారు. ఆవిడ వాళ్ళను వారిస్తూ ఖచ్చితంగా చెప్తున్నట్టుగా, కానీ ఒక్క విషయం, మా స్వర్ణ త్వరలో ఫారెన్ టూర్ వెళ్ళబోతుంది. పెళ్ళి ఈ లోపల మాత్రం జరగదు. స్వర్ణ తిరిగి రాగానే నేనే మీ అందరినీ పిలిచి చెప్తాను. దయ ఉంచి మీరు మాత్రం ఈ లోపల ఈ వార్తకి ప్రాముఖ్యం ఇచ్చి ప్రచురించవద్దు ప్లీజ్ అంది. అలాగేనండి, తప్పకుండా అన్నారు వాళ్ళంతా. స్వర్ణ, కిషోర్ ముఖాలు చూసుకున్నారు.
ఫ్రెండ్స్, కీర్తి కిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.